అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అమీన్పూర్ రాజగోపాల్ నగర్ ఈ ఏరియాలో, అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారా, మరి ఏం పేరుతో పిలుస్తారు, ఐలాపూర్, what ever.
ఐలాపూర్.
So Ailapur లేదా రాజగోపాల్ నగర్ మన నాకు తెలియదు, కానీ ఈ ఏరియానికి సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళ ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ నైన్టీన్ ఎయిటీస్లో, అప్పుడు నలభై ఏళ్ళ క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్యూటీ, దాంట్లో కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే, ఇంతకుముందు గతంలో ఎప్పుడో ఎనభైలో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయి అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఈ దీంట్లో ఈ సందిగ్ధత జరుగుతున్న క్రమంలో వేరే ఒక అతను ఎవరో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము ఒక ముకీమ్ అని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి, అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి, దీంట్లో చాలామంది ఇప్పుడు లేఅవుట్ కొన్న వాళ్ళు, మేము కూడా ఎస్సీలు ఉన్నాము, ఎస్టీలు ఉన్నాము, బీసీలు ఉన్నాం, మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా ఈ ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే రెండు వేల ఇరవైలో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా కొలగొట్టారు. ఇంకా కడుతున్నారు వాళ్ళు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారనేది ఒక కంప్లైంట్ మాకు రావటం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్. సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము. అండ్ అట్లానే ముకీం గారు ఆయన కూడా వచ్చారు, అడ్వకేట్ గారు, ఆయన కూడా వారు కూడా వాళ్ళ వాదన ఆయన ఏదో చెప్పారు. బట్ ఇది ఇక్కడ కాదు, మేము పర్సనల్గా అందరితోటి డాక్యుమెంట్స్ కాల్ ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం. గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది. కోర్టు జడ్జిమెంట్స్ని కూడా పూర్తిగా చూస్తాము. చూసి చట్టాల పరంగా ఏమున్నది, చట్టపరంగా అండ్ కోర్టులు ఏమి ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి, అన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మేము ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది కూడా తప్పక ఒక వన్ టూ మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మా వైపు నుంచి, మేము హైడ్రా వైపు నుంచి చేస్తాం. అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు, అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్లు ఉన్నాయి. అటువంటి దాన్ని తప్పకుండా హైడ్రా చాలా తీవ్రంగా తీసుకుంటుంటుంది. అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూస్తే దీంట్లో, ఎందుకంటే ఈ లేఅవుట్స్లో పంచాయతీ లేఅవుట్ అయి ఉండొచ్చు, లేకపోతే అన్అప్రూవ్డ్ లేఅవుట్ అయి ఉండొచ్చు, ఏ లేఅవుట్ ఎట్లాంటిదైనా కానీ కూడా దాంట్లో ఉన్న భూములు, ఓపెన్ స్పేసెస్, పార్క్స్, రోడ్స్ అన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు అవుతాయి అన్నమాట. అవన్నీ పబ్లిక్ ఆస్తులు అవుతాయి. వాటిని ప్రొటెక్ట్ చేయడానికి హైడ్రా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. ఆ క్రమంలో తప్పకుండా లేఅవుట్ అయితే కనుక లేఅవుట్స్ అయితే, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ల్యాండ్ కోసం కూడా చేస్తాం. ముందు అసలు మేము లోతుగా పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే గతంలో ప్లాట్స్ ఉన్నటువంటి లేఅవుటా లేకపోతే అడ్వకేట్ ముఖ్యం గారు చెప్పినట్టు వారికి సంబంధించిన ఏమైనా ఇది ఉందా అనేది అంతా కూడా మనకు వస్తుంది. ఒక రెండు మూడు వారాల్లో దీని మీద మేము లోతుగా సమగ్రమైన చేసిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వులను కూడా పరిగణలో తీసుకుంటూ మేము చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.